చంద్రబాబు దంపతులు, కోట చంద్రబాబు దంపతులు ఒక స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు, అది బయటకు వచ్చింది. సో దాని సారాంశం ఏంటంటే, ఎందుకు చేయాల్సి వచ్చింది ఆ రాయుడు అనే అతన్ని, ఎందుకు చంపాల్సి వచ్చింది అనే దాని మీద వాళ్ళు వివరణ ఇస్తే అది చెన్నై పోలీసులు అది బయటకు వదిలారు. అది వార్తలు అన్ని చోట్ల వచ్చినాయి. మన పచ్చ మీడియాలో మాత్రం ఊరికలా టచ్ చేసి వెళ్ళిపోయారు. చెప్పరు కదా విషయం, చెప్పరు. ఎందుకంటే ఇప్పుడు అందరికీ చుట్టుకుంటుంది ఇది వచ్చి, కూటమి ప్రభుత్వానికి మొత్తానికి చుట్టుకుంటుంది కాబట్టి వాళ్ళు చెప్పరు. సో విషయం ఏంటంటే, వాళ్ళు చెప్పింది నిన్న చాలామంది వీడియోస్ కూడా కొన్ని వదిలారు. నేను ఎక్కువ టైం కూడా తీసుకోను, క్లుప్తంగా మాట్లాడదాం. అది అతను 15 ఏళ్ళప్పుడు ఇప్పుడు ఐటీఐ ఏదో చేశాడంట కుర్రోడు. పవన్ కళ్యాణ్ అంటే పిచ్చి. కాటమరాయుడు సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఆ శ్రీనివాసులు అనే పేరు మార్చుకుని రాయుడు అనే పేరు పెట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. సో అలా ఫేమస్ అయ్యాడు వాళ్ళ ఊర్లో. వీళ్ళ దగ్గర డ్రైవర్గా చేశాడు. వీళ్ళిద్దరేమో అంటే ఇక్కడ కులం అందరికీ తెలిసిందే. తను వినూత అనే ఆవిడేమో కాపు, తను చంద్రబాబు ఏమో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. లవ్ మ్యారేజ్. తర్వాత చదువుకున్నారంట, మెక్సికోలో పనిచేశారంట. మరి ఐటీలో మెక్సికోలో ఏం చేశారో మరి అది కొద్దిగా తేడాగా ఉంది. మెక్సికో అంటే నేను ఎప్పుడు వినలేదు. మెక్సికో వెళ్ళి IT జాబ్స్కి వెళ్ళారు అంటే మరి అక్కడ ఏం చేశారో తెలీదు. మొత్తానికి they are in their 30s. తనకి 30 అనుకుంటా, ఆ కుర్రోడికి చంద్రబాబుకి 35 ఎంత. సో మహా చేస్తే ఓ 10 ఏళ్ళు లోపే చేసి ఉంటారు పని, వచ్చేసారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళ నాన్న వైఎస్ఆర్సీపీలో పనిచేశారు. అక్కడి నుంచి మొన్న అప్పుడు రాజీనామా చేసి మళ్ళీ పార్టీ మొత్తం కుటుంబం మొత్తం మూకుమ్మడిగా మన పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో, ఏంటి పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో రాజకీయాల్లోకి వచ్చారు. వస్తే సరే అంతా అయిపోయింది. బొజ్జల సుధీర్ అనే ఎమ్మెల్యే ఇవన్నీ చేయించాడు, 30 లక్షలు డబ్బులు ఇచ్చో ఏదో అది ఇది అని చెప్పి చెప్పుకొచ్చారు. అది కనుక సో ఇక్కడ విషయం ఏంటంటే, అసలు విషయం ఇవన్నీ మేము పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ చెప్పాము. యాజ్ ఏ ఇన్ఛార్జ్, ఇంతకు ముందు పోటీ చేసిన వ్యక్తిగా, ఎమ్మెల్యే క్యాండిడేట్గా మేము ఇవన్నీ తీసుకుని వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి చెప్పాము.
చెప్తే ఆయన చెప్పింది ఏంటంటే, ఓకే తొందరపడకండి, కేసులు ఏం పెట్టకండి, నేను చంద్రబాబు గారు, ఏది మన నాయుడు గారు, బొజ్జల సుధీర్ని ఆయన్ని పిలిపించి మాట్లాడతాం, మాట్లాడి దేనికి ఒక పరిష్కారం చేద్దాం, అంతేగాని తొందరపడకండి, ఎందుకంటే ఇది అందరికీ ఇబ్బందికరమైన పరిస్థితి. సో ఇది అవాయిడ్ చేయటానికి ఏం చేశారంటే, నేను మాట్లాడతాను, మాట్లాడి సెట్ చేస్తానని చెప్పి ఒక భరోసా ఇచ్చారు. సరే నిజమే కావాలనుకుని చెప్పి పాపం నాయకుడు చెప్పాడు కదా అని చెప్పి వీళ్ళు నిజమే అనుకున్నారు. అయినా ఆ వేధింపులు అవి ఎమ్మెల్యే నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. సో వీళ్ళకేం అర్థమైంది అంటే, మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం గురించి అసలు పట్టించుకోలేదు, ఏమీ మాట్లాడలేదు. మాట్లాడలేదు కాబట్టి ఈ ఎమ్మెల్యే మనల్ని ఇంకా బెదిరించి మనల్ని భయపెడుతున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. సో ఏం చేయాలి, ఇక ఏం చేయాలో తెలియక మేము ఈ నిర్ణయానికి వచ్చి మేము ఆ కుర్రోడిని చంపేయటం జరిగింది అనేది ఒప్పుకున్నారు. సో ఇక్కడ ఒక అంత పెద్ద పదవిలో ఒక నియోజకవర్గానికి ఒక పార్టీ తరపున ఇన్ఛార్జ్ అంటే అంత చిన్న విషయం కాదు, చిన్న పదవి కాదు యాక్చువల్గా. ఏ రాజకీయ పార్టీకైనా ఒక నియోజకవర్గానికి మొత్తానికి ఇన్ఛార్జ్ అంటే అది పెద్ద పదవి. సో అలాంటి వాళ్ళు చెప్పినా కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఇంట్రెస్ట్ చూడండి, తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళ ఎమ్మెల్యేల మీద మచ్చపడకూడదు, వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి ఏమీ రాకూడదు, వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి ఎక్కడా రాకూడదు. ఏదన్నా వచ్చిందంటే నేను మాట్లాడి సెట్ చేస్తానంటమే కానీ వాళ్ళ పార్టీ వాళ్ళ తరపున కానీ నుంచుని పోరాడి టీడీపీతో ఫైట్ చేసి వీళ్ళకి న్యాయం చేసిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఆయన చెప్పే కబుర్లు ఏమో, మా వినూత మీద కొడకల్లారా మీరు మాట అంటారా, చెయ్యేస్తారా అని చెప్పి ప్రగల్భాలు. మరి ఇప్పుడు చేసిన వాళ్ళు సొంత పార్టీ వాళ్ళు, చనిపోయిన అతను పాపం కార్యకర్త, చిన్నోడు కుర్రోడు. ఇప్పుడు ఎవరికి న్యాయం చేస్తున్నారు? ఇప్పుడు మీరు ఎవరి తరపున అసలు నుంచుని మీరు ఆ చనిపోయిన కార్యకర్త కుటుంబానికి కానీ ఏమన్నా భరోసా ఇవ్వగలిగారా ఒక పార్టీ నాయకుడిగా? ఎక్కడా లేదు. అసలు ఒక స్టేట్మెంట్ ఇచ్చిన పాపను పోలేదు. మీరు గమనించాలి, ఇప్పుడు జన సైనికులంతా సో ఈ టీవీ డిబేట్లో, ఫేస్బుక్లో అటు ఇటు వచ్చి గోలగోల చేస్తున్నారు. ఇప్పుడు ఇది మీ పరిస్థితి. నాయకుడు అనేవాడు ముందుకొచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చి నేను అండగా ఉంటాను, ఇది దురదృష్టకరం ఇలాంటి సంఘటన, ఇవన్నీ నేను మాట్లాడి చేస్తానని పార్టీ తరపున నుంచున్నది లేదు. దీనికి ముందు కూడా చూసాం మనం. వెంటనే ఎవడన్నా ఏమన్నా అంటే జనసేన పార్టీ వాళ్ళు టీడీపీ వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళని సస్పెండ్ చేయటం పార్టీ నుంచి, ఇక గొడవ ఉండదు వీడితో. వాళ్ళేమో ఏడుపు కన్నీళ్లు పెట్టుకుని నానా గోల చేసి పాపం ఇంత కష్టపడ్డాం అంత కష్టపడ్డాం మమ్మల్ని ఏమో సస్పెండ్ చేశారు పార్టీలోంచి అని వాళ్ళు గోల. ఇది పార్టీ ఏదో గాలి వాటానికి ఎలాగో గెలిచారు. గెలిస్తే ఎంత ఊడిగం చేస్తే కనీసం కార్యకర్త తరపున కూడా నువ్వు నుంచోలేనప్పుడు నువ్వు చెప్పే మాటలు, ఏమండి డిసిఎం గారు మీరు చెప్పే కథలు అసలు ఏం పోలిక ఏమన్నా ఉందా? తాట తీసేస్తా, ఏలేసేస్తా, నరికేస్తా, తంటేస్తా, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి అయితే అసలు భీకరంగా. మీరు కనీసం ఒక కార్యకర్త చనిపోతే అతని తరపు నుంచుని అసలు నిజంగా ఎమ్మెల్యే ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అని మీరు పట్టుబట్టి ఏమన్నా చేయగలిగారా? మీరు అసలు మీకు ఆ ఛాన్స్ కూడా ఇవ్వరు అనుకుంటున్నాను నేను. చంద్రబాబు గారు కానీ ఆ పార్టీ వాళ్ళు కానీ మీకు అసలు ఆ ఛాన్స్ కూడా ఇవ్వరు. ఇలాంటివి మేము మాట్లాడి మాకు ఇవన్నీ తెలీదు, మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మా దాకా తేవద్దని చెప్తారనుకుంటున్నాను నేనైతే. మీరు కార్యకర్త తరపున మీరు మాట్లాడింది ఎప్పుడండి? కూటమిలో మీరు ఉన్నారు. ఒక కార్యకర్త చనిపోతే పాపం వాడి కుటుంబానికి నేనున్నాననే భరోసా కూడా కల్పించలేని పరిస్థితిలో మీరున్నారు. జన సైనికులంతా కూడా గమనిస్తున్నారు ఇది. చూడండి సోదరులరా, మీకు రేపు ఏదన్నా అయినా కానీ ఇదే పరిస్థితి. ఓకే, మీరు ఎంత బాగా చెబుతున్నారు, మీ పార్టీ సంగతి కూడా చూసుకోండి అనొచ్చు మీరు. నాకు తెలుసండి, అవి కూడా ఉన్నాయి. ఆ బాధలో ఏంటంటే ఈ టైప్ బాధలు అయితే లేవు ఎక్కడ. నష్టపోయారు, నష్టపోయిన వాటిని ఆ నివారణ జరుగుతుంది. ఓకే, ఈ చంపేసుకోవటం పార్టీలో వాళ్ళు, దీనికి మాట్లాడకపోవటం ఎక్కడ ఈ పరిస్థితి అయితే లేదు. మీరు వెంటనే అడగొచ్చు, చాలామంది బాగా చెప్పావయ్యా జనసేన గురించి, మరి మీ పార్టీ సంగతి ఏంటి, మీ పార్టీలో నష్టపోయిన వాళ్ళ సంగతి ఏంటి? ఎస్, నష్టపోయారు, కార్యకర్తలుగా నష్టపోయే వాళ్ళకి ఆ నివారణ జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అది జరుగుతుంది కాబట్టి మేము ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం. అసలు మీ పార్టీకి మా పార్టీకి పొంతం లేదు ఈ విషయంలో. తెలుగుదేశాన్ని ఏమన్నా అంటే టక్కన వచ్చి సస్పెండ్ చేసి పారదొబ్బుతుంటే మీరు అసలు మీ వాళ్ళు మాట్లాడనిచ్చారు ఎక్కడన్నా?
మొన్న 21 నియోజకవర్గాల్లో మీ అసలు పై చెయ్యి అనేది మీదేమన్నా ఉందా? ఏమీ లేదు. ఇద్దరు కుమ్మక్కవటం చేసుకున్న చోట బాగానే ఉంది. ఎవడన్నా ఎదురు తిరిగి మాట్లాడుతుంటే వాడిని సస్పెండ్ చేయటం పార్టీలోంచి. ఇదే పార్టీకి ఒక పద్ధతి పాడు ఏమి లేకపోతే ఇలాగే ఉంటాయి. సో పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత ఇది కార్యకర్తల పట్ల. కనీసం ఒక్క చిన్న స్టేట్మెంట్ దాని గురించి మాట్లాడటానికి కూడా ఆయనకి టైం లేదు. ఆయన ఎక్కడికో సింగపూర్ వెళ్ళారంట, ఈయనకి ఏదో బాధ్యతలు అప్పచెప్పారంట. ఇక అది పరిస్థితి.